ఉన్నది. ఏదైతే మోడీ తను పేపర్ లీక్ కారణం ఏంటంటే తను ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఒక్కొక్క విద్యార్థి దగ్గర 30 లక్షల రూపాయలు వసూలు చేసి పేపర్ లీకులను చేసి వాళ్ళ తన ఎన్నికల ఖర్చులో వాడుకున్నాడు. దీని మీద సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలనేసి ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం డిమాండ్ చేస్తా ఉన్నది. ఏదైతే ఎన్టీఏ, ఈ ఎన్టీఏలో అనేకమైనటువంటి గతంలో అనేకమైనటువంటి అవకతవకలు జరిగినాయి. దీంట్లో మంత్రుల హస్తం ఉన్నది, కేంద్ర మంత్రుల హస్తం ఉన్నది. దీనిపై తక్షణమే ఈ ఎన్టీఏ రద్దు చేయాలి. ఈ ఏదైతే NEET ఎగ్జామ్ జరుగుతా ఉన్నదో ఈ NEET ఎగ్జామ్ ను రాష్ట్రాలకు బాధ్యత వహించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్టీఏ ఈ NEET ఎగ్జామ్ ను వాళ్ళతోనే చేపించాలనేసి వాళ్ళ ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం డిమాండ్ చేస్తా ఉన్నది. 24 లక్షల మంది వాళ్ళ నీట్ రాస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళ అంధకారంలో మోడీ ప్రభుత్వం నెట్టేసిందన్న మాట వాస్తవంగా చూస్తా ఉన్నారు. మరొకసారి ఈ యొక్క NEET స్కామ్ లో వాళ్ళ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి దీనిపైన బాధ్యుల ఇంతవరకు శిక్ష వాళ్ళ బాధ్యుల పైన ఎటువంటి శిక్షలు వహించలేదు. తక్షణమే ఈ NEET బాధ్యులపై తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న NEET ఎగ్జామ్ పేపర్ లీక్ ఏదైతే ఉందో దీనిపైన ప్రజలందరూ ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తున్న రోజు అదే పనిగా అది స్కామ్ జరిగిందని తెలిసి కూడా జూన్ 14th release అవ్వాల్సిన రిజల్ట్స్ ని జూన్ 4th release చేశారు. కానీ ఈ రోజు వాళ్ళు చేసిన స్కామ్ మొత్తం బట్టబయలైంది బయట. గత 3 ఏళ్లగా ముగ్గురికి మించి ఫస్ట్ ర్యాంక్ రాని NEET ఎగ్జామ్ ఏదైతే అత్యంత కఠినమైన ఎగ్జామ్ ఏదైతే ఉందో, నెగటివ్ మార్కింగ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఈసారి సుమారుగా 67 మందికి 720కి గాను 720 మార్కులు రావడం అందరిలోనూ డౌట్ లేపింది. ఇది తిరిగి చూస్తే దీంట్లో పక్కా స్కామ్ జరిగింది, పేపర్ లీక్ అయిందన్న విషయం ఇప్పుడు బయటపడుతుంది. కానీ ఇప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా కూడా ఆయన విదేశాలు తిరుగుతున్నాడే కానీ ఇక్కడ ప్రజలు 23 లక్షల మంది ఎగ్జామ్ రాసి తమ భవిష్యత్తును మీ చేతిలో పెడితే దానిపైన ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు నరేంద్ర మోడీ. ఇక్కడేమో ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి బండి సంజయ్ తెలంగాణ పేపర్ లీక్లు అయినప్పుడేమో గొంతిర్చుకొని ధర్నాలు చేశాడు. అదే బండి సంజయ్ ఇప్పుడు కేబినెట్ మినిస్టర్ అయ్యాక, మంత్రివర్గంలో చేరాక ఎందుకు NEET పరీక్ష గురించి మాట్లాడట్లేదు? రాజకీయాల కోసం చేస్తున్నారా మీరు, తెలంగాణ ప్రజల కోసం చేస్తున్నారా అనేది వాళ్ళు తెలియజేయాలి. ఈరోజు ప్రజలు, కుటుంబాలు పేద పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకున్న ఏకైక అస్త్రం చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళడం. దాన్ని కూడా మీరు అమ్ముకుంటున్నారంటే మీరు ఎంత దిగజారిన స్థాయికి వెళ్ళారో మీరు తెలుసుకోవాలి. ఈ రోజు NEET పరీక్షను అమ్ముకున్నారు, రేపు పొద్దున్న ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్ అమ్ముకోరని గ్యారంటీ ఏంటి? దాని తర్వాత వరుసగా అన్ని అమ్మేసుకుంటూ మొదలు పెడితే అసలు పిల్లలు చదువుకొని ఒక హోప్తో ఎగ్జామ్ ఎందుకు రాయాలి? దీనికి మీరు ఆన్సర్ ఇవ్వాలి.
We demand justice for NEET students. NEET students అందరికీ జస్టిస్ చేయాలి. ఎవరైతే దీనిపైన కల్ప్రిట్స్ ఉన్నారో, బాధ్యులు ఉన్నారో వాళ్ళని అందరినీ విచారించి తగిన యాక్షన్ తీసుకోవాలి. అండ్ రాబోయే కాలంలో, రాబోయే 5 ఏళ్లలో ఒక్క లీక్ కూడా అవ్వకూడదని మోడీ తనే బయటికి వచ్చి లైవ్ లో ప్రజలందరికీ వాగ్దానం చేయాలి. అతను ఒప్పుకోవాలి, తప్పు జరిగింది, ఈ 5 ఏళ్లలో ఒక్క పేపర్ లీక్ కూడా కాదు అని ఆయనంతగా ఆయన వచ్చి ఒప్పుకోవాలి.